గుంటూరు జిల్లా తుళ్లూరు మండలం తుళ్లూరు గ్రామంలో వైయస్సార్ చేయూత చెక్కును రిలీఫ్ చేసిన తాడికొండ సమన్వయకర్త మాజీ హోం శాఖ మంత్రి పత్తిపాడు శాసనసభ్యురాలు మేకతోటి సుచరిత. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ సీఎం జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన హామీలన్నీ నూరు శాతం నెరవేర్చడాన్ని, ఈసారి ఓటు అడిగే హక్కు సీఎం జగన్ గారికి మాత్రమే ఉందని, ఎంపీ ఓటు మరియు ఎమ్మెల్యే ఓటు రెండు ఓట్ల ఫ్యాన్ గుర్తుకే నొక్కి మళ్లీ జగనన్న పాలన తీసుకురావాలని కోరారు. ఈ కార్యక్రమంలో తుళ్లూరులో A P M Veeraiah, M P D O ఓ సంబంధిత అధికారులు, నియోజకవర్గ వర్గపు వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో వైయస్సార్ చేయూత లబ్ధిదారులు పాల్గొన్నారు.
ముందు ఇచ్చిన మాట ప్రకారం ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్ ఈ చేయూత పథకాన్ని ప్రారంభించాం. ఈ అక్క చెల్లెమ్మలంతా తమ కష్టాన్ని నమ్ముకొని కుటుంబ బాధ్యతలను పూర్తి బాధ్యతాయుతంగా రథసారథులుగా నడిపిస్తున్నారు. వాళ్ళ చేతుల్లో డబ్బు పెడితే అది పూర్తిగా వాళ్ళ కుటుంబం మంచి.
ఇది చేయూత నాలుగో విడత కార్యక్రమంలో మళ్ళీ నాలుగోసారి కలుసుకున్నాం. మన ముఖ్యమంత్రి గారు సుదీర్ఘ పాదయాత్ర చేసినప్పుడు నలభై ఐదు సంవత్సరాల నుండి ఎవరైతే అరవై సంవత్సరాల వరకు ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ అక్క చెల్లెళ్ళు ఉన్నారో వాళ్లకు ఆర్థికంగా మనం చేయూతను అందించాలి అని చెప్పి ఆ రోజు నేను డెబ్బై ఐదు వేల రూపాయలు ఇస్తాను నాలుగు విడతల్లో అని చెప్పినప్పుడు చాలామంది హేళనగా మాట్లాడారు. నలభై ఐదు సంవత్సరాల నుండి అరవై సంవత్సరాల వరకు వాళ్ళు పనులు చేసుకోలేరా, వాళ్ళకి డబ్బులు ఇవ్వాలా అని చెప్పి చాలామంది మాట్లాడారు. దానికి సమాధానం ఏంటంటే నలభై ఐదు సంవత్సరాలు వచ్చినటువంటి మహిళలకు అన్ని విధాలుగా బాధ్యతలు పెరుగుతాయి, కుటుంబ బాధ్యతలు. బిడ్డలు చదువులో డిగ్రీల దాకా వస్తారు, మరి ఒక సొంత ఇల్లు ఏర్పాటు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఆర్థికంగా స్థిరపడి కుటుంబానికి అండగా ఉండి మరి ఆర్థిక ఇబ్బందులు పెరిగేటువంటి వయసు అది ప్రతి ఒక్క కుటుంబంలో కూడా. అప్పటి వరకు పిల్లలు చిన్నగా ఉంటారు, రకరకాలుగా మనం ఏదో ఒక విధంగా మనకు వచ్చినటువంటి సొమ్ముతో కుటుంబాన్ని నడుపుకోగలుగుతాం. కానీ నలభై ఐదు సంవత్సరాలకు వచ్చేటప్పటికి ఆర్థిక భారం పడుతూ ఉంటుంది ప్రతి కుటుంబం మీద. అప్పుడు మనం ఏదో ఒక చిన్న వ్యాపారము లేదా పశువులు పెంపకము లేదా గొర్రెలు పెంపుకోవడము ఇలాంటి సొంతగా కాళ్ళ మీద నిలబడేటువంటి ఒక వ్యాపారాలను లేదా వ్యవహారాల్లో మహిళ చురుగ్గా పాత్ర పోషించుకోవాలి అంటే దానికి కొంత సొమ్ము పెట్టుబడిగా అవసరం అవుతుంది. కాబట్టి ఆ పెట్టుబడిని నేను మీకు ఒక సోదరుడిగా నేను ఇస్తాను అని చెప్పి మన ముఖ్యమంత్రి గారు ఈ చేయూత కార్యక్రమం తీసుకోవడం జరిగింది. చెప్పినట్టుగా మరి మనకు నాలుగు విడతల్లో డెబ్బై ఐదు వేల రూపాయలు అందిస్తూ వస్తూ ఉన్నారు. వాస్తవానికి ఈ నాలుగో విడత కార్యక్రమం ఎప్పుడు జరగాలి అంటే మనకు సెప్టెంబర్ నెలలో జరగాలి. సెప్టెంబర్లో జరిగితే మరి నేను చెప్పినట్లుగా డెబ్బై ఐదు వేలు నేను ఇవ్వలేనేమో, అందుకని దాన్ని ముందుకు జరిపి ఈ నెలలోనే ఇస్తే ఎన్నికలకు పోతాము కాబట్టి అక్క చెల్లెళ్లకు ఈ పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు తగ్గకూడదు అని చెప్పి ఆ కార్యక్రమాన్ని ముందుకు తీసుకొచ్చి ఇచ్చిన మాట ప్రకారం డెబ్బై ఐదు వేల రూపాయలు పరిపూర్ణంగా మీకు ఇవ్వడం జరుగుతూ ఉంది. దాన్ని బట్టి నేనైతే అడగదలుచుకోలేదు, ఎందుకంటే మంచి చేసిన వాళ్ళని ఏ మహిళ కూడా మర్చిపోదు. ఇంట్లో దీపం పెట్టినటువంటి మహానుభావుల్ని మనం మర్చిపోము. మన ఆర్థిక స్థితిగతుల్లో అండగా మన సొంత కుటుంబ సభ్యులైనా ఉంటారో ఉండరో నాకు తెలియదు, కానీ ఈరోజు మాత్రం గౌరవ ముఖ్యమంత్రి గారు ఖచ్చితంగా ఉంటున్నారు. ఎందుకంటే ఒక్క మన తుళ్ళూరు మండలంలోనే ఈరోజు మూడు వేల నూట పదిహేను మంది ఈ పథకం ద్వారా లబ్ధిదారులయ్యారు. నాలుగు సంవత్సరాల్లో ఎంతమందికి ఈ పథకంలో మేలు జరిగింది అని చూస్తే మన ఒక్క తుళ్ళూరు మండలంలో పదిహేడు వందల పన్నెండు వేల ఏడు వందల పన్నెండు మందికి ఈ పథకంలో మంచి జరిగింది. మనం నిజంగా బాధపడే సంఘటన తెనాలిలో నిన్న జరిగింది. ఒక చెల్లి సంతోషంగా నాకు ఒక ఇళ్ల పట్టా వచ్చింది, నా బిడ్డకు అమ్మ ఒడి వచ్చిందని సంతోషంగా చెప్తే సోషల్ మీడియాలో ఆ అమ్మాయి మీద అవాకులు చవాకులు రాస్తే అది చూసి తట్టుకోలేక ఆ అమ్మాయి రైలు కింద పడి చనిపోయింది. మరి ఆ చిన్న బిడ్డలు అన్యాయం అయిపోయారు. గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టిలోకి ఈ సంఘటన వెళ్ళినప్పుడు ఆయన ఆ అమ్మాయి కుటుంబానికి ఇరవై లక్షల రూపాయలు చెక్కు ఇచ్చి ఈరోజు అండగా నిలబడ్డారు. నిజంగా చాలా బాధాకరం. మరి ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరికి మంచి జరిగితే మరి వాళ్ళందరూ చెప్తా ఉన్నారు మాకు మంచి జరిగింది అని, అది కూడా తప్పు అని చెప్పి చూపించాలని చూస్తే అది నిజంగా సమాజానికే ఒక వైపరీత్యం లాంటిదని చెప్పేసి నేను ఆ కుటుంబానికి నా ప్రగాఢ సానుభూతి తెలియజేసుకుంటూ, మరి ఈరోజు ఇక్కడికి వచ్చి లబ్ధి పొందిన ప్రతి ఒక్కరూ, ఇదివరకు దివంగత మహానేత రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు ప్రతి అక్కా చెల్లెమ్మని లక్షాధికారిగా చూడాలనుకునేవాళ్ళు. నాకు తెలిసైతే లక్షాధికారులుగా ఎప్పుడో దాటిపోయారు జగన్ గారు వచ్చిన తర్వాత. ఎందుకంటే ఏ కుటుంబానికి దగ్గరికి వెళ్ళినా కానీ రెండు లక్షలు మూడు లక్షలు ఏదో ఒక పథకం ద్వారా చూస్తే వస్తున్నాయి. మరి ఆ ఇళ్ల పరిస్థితులు మనకు తెలుసు. మరి ఇప్పుడు మన ఆసరా చెప్తే డ్వాక్రాలో ఉన్నటువంటి మహిళలందరికీ నాలుగు విడతలుగా రుణమాఫీ చేస్తానని చెప్తే నాలుగు విడతలు రుణమాఫీ చేసినటువంటి ఘనత కూడా గౌరవ ముఖ్యమంత్రి గారికే ఉంటుంది. దక్కుతుందా లేదా? ఇక్కడ ఉన్నటువంటి ప్రతి మహిళ ఆలోచన చేయండి. అంటే మనం ఏదో ఓట్ల కోసం వచ్చేసి రకరకాల వాగ్దానాలు చేసి అయిపోయాక మళ్ళీ ఐదు సంవత్సరాలు మమ్మల్ని అడిగేవాళ్ళు లేరు కదా అని చెప్పి మనం ఇచ్చిన మాటని తప్పడం ఎలా ఉంది? మరి చెప్తే నేను ఒక మాట చెప్పానంటే అది చెయ్యాలి, మొదటి సంవత్సరం నుండి ఆఖరి సంవత్సరం వరకు నేను ఆ మాట కట్టుబడి ఉండాలి అని గౌరవ ముఖ్యమంత్రి గారు చేసినటువంటి పాలన ఎలా ఉంది అన్నది మీరందరూ ఒక్కసారి ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే ఈరోజు చెప్పామా రేపు మర్చిపోయామా అన్నది కాకుండా ఒక మాట చెప్పాము అంటే అది మీ యొక్క భరోసాకి, మీ భద్రత కోసం చెప్పే మాట. దానికి ఎంత కష్టం వచ్చినా దానికి కట్టుబడి ఉండాలి అనేటువంటి ఆలోచన విధానానికి మీరు ఒకసారి ఆలోచన చేయమని కోరుకుంటా ఉన్నాను. వ్యవసాయంలో పెట్టుబడి పెట్టుకున్నారు, లేదంటే బిడ్డలు చదువులకు పెట్టుకున్నారు, ఎక్కడా కూడా ఎవ్వరూ కూడా ఒక్క రూపాయి కూడా వృధా చేసుకోలేదు. కుటుంబాన్ని ఆర్థికంగా మనం ఏ విధంగా వృద్ధి చేసుకోదలుచుకున్నామో ఆ విధంగా మనం పెట్టుబడులు పెట్టుకుంటా ఉన్నాము. ఇది భారతదేశంలో ఎక్కడా లేనటువంటి పథకం. కేవలం మన రాష్ట్రానికి మన గౌరవ ముఖ్యమంత్రి గారు ఇచ్చినటువంటి వరం ఆడవాళ్లకు. నిజంగా ఆడవాళ్లను ఈరోజు కేవలం ఓటు బ్యాంకుగా చూడకుండా మహిళ ఎదిగితేనే కుటుంబాలు బాగుపడతాయి, తద్వారా గ్రామాలు బాగుంటాయి, గ్రామం బాగుంటే రాష్ట్రం బాగుంటుందని ఆలోచన చేసి ఈరోజు మహిళను అన్ని విధాలుగా మహిళా సాధికార కోసం కృషి చేస్తున్నటువంటి ఏకైక వ్యక్తి ఎవరున్నారంటే అది గౌరవ ముఖ్యమంత్రి గారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. ఇక్కడ చాలా మంది ఇళ్ల పట్టాలు అందుకున్నారు. ఇళ్ల పట్టాలు ఎవరి పేరు మీద వచ్చినాయి అంటే అది మహిళ పేరు మీద వచ్చింది. దాన్ని రిజిస్ట్రేషన్ కూడా చేసి ఇచ్చారు. రిజిస్ట్రేషన్ చేసినప్పుడు మనది ఏదన్నా ఎవ్వరు ఏ ఆస్తి కొనుక్కున్నా రిజిస్ట్రేషన్ చేయించుకోవాలంటే మన డబ్బులు పడతాయి. అది చిన్న మొత్తాలు కానివ్వండి, పెద్ద మొత్తాలు కానివ్వండి, కానీ మనకి ఒక్క రూపాయి కూడా రిజిస్ట్రేషన్ ఖర్చు లేకుండా మన పేరు మీద ఇంటి పట్టాలు ఇవ్వడం అన్నది అది ఒక నిజంగా ఒక చరిత్ర అని చెప్పుకోవచ్చు. ఇలా చెప్పుకుంటూ పోతే మహిళను ముందు పెట్టుకుని మన గౌరవ ముఖ్యమంత్రి గారు మన కొరకు చేస్తున్నటువంటి పరిపాలన ఏది అన్నది మీరందరూ కూడా ఒక్కసారి ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉందని నేను భావిస్తా ఉన్నాను. మరి నేను
జీవితాన వెలుగుందని నమ్మకాన్ని పెంచుదా, స్వర్గమన్నదెక్కడున్న నేలపైకి దించుదా, గగనమెంత ఉరిమినా గిరికి చలనముండునా, గంగ పొంగి పొరలినా నేల భీతి చెందునా, ఆత్మబలం కూడగట్టి ఆకాశాన్ని వంచుదా, స్వర్గమన్నదెక్కడున్న నేలపైకి దించుదా, ఆకులన్నయకుండునా
ఆశయాల నీరు పోసి ఆశలన్నీ పెంచుదాం, స్వర్గమన్నదెక్కడున్న నేలపైకి దించుదాం. పేదరికం కసరినా పెను చీకటి ముసిరినా వేల జనం మేలుకుంటే వేకువరాకుండునా. అందుకున్న విజయాలను అందరికీ పంచుదాం, స్వర్గమన్నదెక్కడున్న నేలపైకి దించుదాం. జీ.
మీ అందరినీ కూడా ఒక్కసారి ఆలోచన చేయండి. ఏదో కబుర్లు చెప్తూ ఉంటారు చాలామంది నాయకులు. అలాంటి వాళ్ళు వచ్చి ఏ పార్టీలో ఉంటే ఆ పార్టీ నాయకులు వచ్చి మేమందరం మీరు ఓట్లు వేయండి, మాకు సహకరించండి, మిమ్మల్ని ఉద్ధరిస్తామని చెప్తారు. కానీ తర్వాత మళ్ళీ ఐదు సంవత్సరాలకే గుర్తుంచుకునేటటువంటి సంస్కృతి కొనసాగింది మొన్నటి వరకు. కానీ ఒక్కసారి ఆలోచన చేయండి, మన దగ్గర గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి పాలన వచ్చిన తర్వాత మన శాసనసభ్యులంతా కూడా ఇంటింటికి వెళ్ళండి, గడప గడపకు ప్రభుత్వం అనేటటువంటి విధంగా మేడం లాంటి వారంతా కూడా ఇంటింటికి వెళ్ళి మేము ప్రభుత్వం కావాలి, మాకు పాలించేటటువంటి అర్హత అని అడిగేటప్పుడు మేనిఫెస్టోలో ఇది ఇది చేస్తామని చెప్పి మీకు చెప్పాం. ఈ చెప్పినటువంటి వాటిని అమలు చేశాం. అమ్మా నీ వాస్తవా కాదా అని చెప్పి ఒక ఎమ్మెల్యేగా వచ్చి మీ ఇంటికి వచ్చి మీకు ఏ నెలలో ఏ పథకాలు వచ్చినాయని చెప్పి నవరత్నాలు కానీ నవరత్నాలతో సంబంధం లేనటువంటి పథకాలన్నింటినీ కూడా మీకు వచ్చినాయా లేదా అని చెప్పి అడిగి వారి యొక్క జవాబు జవాబుదారీతనాన్ని మీ ముందు మీకు సేవకుణ్ణి నేను, అంతేకాని మీ మీద పెత్తనందారు కాదు అనేటటువంటి విధంగా బాధ్యతను నిర్వహించేటటువంటి ప్రతినిధులను తయారు చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని మీరంతా మళ్ళా ఎన్నుకోవాలి.